హాయ్ అండి, welcome to D G R World. ఈరోజైతే నేను మీ అందరికీ పాలకోవాని చాలా ఈజీ అండ్ సింపుల్ మెథడ్లో చూపిస్తున్నాను. అది కూడా ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే. ముందుగా ఒక కడాయిని తీసుకుని దాంట్లోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకున్నాను. తర్వాత నేను దీంట్లోకి ఒక అరకప్పు వరకు పాలను యాడ్ చేసుకున్నానండి. ఈ కొలతలన్నీ నేను ఒకే కప్పుతో చూపిస్తున్నాను. ఈ పాలు కొంచెం వేడెక్కిన తర్వాత నేను దీంట్లోకి అదే కప్పుతో ముక్కాలు కప్పు వరకు చక్కెరని యాడ్ చేసుకుని చక్కెర కూడా బాగా కరిగేంత వరకు కలిపేసుకున్నానండి. తర్వాత సూపర్ మార్కెట్లో మనకు పాల పౌడర్ అనేది దొరుకుతుంది. దాన్ని నేను దీంట్లోకి యాడ్ చేస్తున్నానండి. ఒకటి ముక్కాలు కప్పు వరకు పాల పౌడర్ని నేను యాడ్ చేస్తున్నాను. ఈ పాల పౌడర్ అనేది మొత్తం ఒకేసారి యాడ్ చేయకూడదు, ఎందుకంటే ఉండలు కట్టేస్తుంది. కాబట్టి ఒకసారి ఒక కప్పుని యాడ్ చేసుకుని బాగా కలిపేసుకున్న తర్వాత తర్వాత ముక్కాలు కప్పుని నేను యాడ్ చేసుకుని ఉండలు కట్టకుండా ఈ మిశ్రమాన్ని అయితే బాగా కలిపేసుకున్నానండి. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుంది, మనకు బేకరీలో దొరికే కోవా లాగే ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ జరుగుతున్నప్పుడు మనం బయట నుంచి కోవాని ఆర్డర్ చేయకుండా మనం ఇలా ఇంట్లోనే కోవాని తయారు చేసి పెట్టేయచ్చండి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. చూడండి, ఈ పిండి అనేది ఉండలు కట్టకుండా బాగా కలిపేసుకోవాలి. అలాగే మనకు నచ్చిన షేప్స్లో మనం ఈ కోవాని అయితే తయారు చేసుకోవచ్చండి. పిల్లలు కూడా అప్పుడు చాలా ఇంట్రెస్ట్గా తింటారు. మనం మన చేతులతో చేసి పెట్టేది ఇంట్లోనే తయారు చేస్తున్నాం కాబట్టి పిల్లలకి చాలా మంచిదండి హెల్త్కి. బయట కొనే వాటి కంటే స్టాక్ ఉంటుంది కాబట్టి మనం ఇంట్లో అప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసుకొని పిల్లలకి పెట్టేయచ్చు. వాళ్ళు దీన్ని అయితే చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఇదైతే పర్ఫెక్ట్ కొలతలతో ఉంటుంది కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి, ఇది మనకు కోవా తయారైపోయింది అని తెలియడానికి మనకి కడాయికి ఏం అతుక్కోకుండా బాగా వచ్చేస్తుంది. అప్పుడే మనకు కోవా perfect kova అనేది తయారైపోయిందని అర్థమవుతుందండి. గట్టిగా ఇది ముద్దగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. అప్పుడు మనకి ఇది కడాయికి అతుక్కోదు. అదే సిగ్నల్ అండి. చూడండి, నాకు ఈ పాలు అవంతా చిక్కబడిపోయాయి. ఈ కోవా అనేది గట్టి పడిపోవచ్చింది. అలాగే నాకు కడాయికి కూడా అతుక్కోకుండా వస్తుంది. చూడండి, నాకు అతుక్కోవట్లేదు కడాయికి కూడా. ఇదంతా ఈ ప్రాసెస్ అంతా మనం సిమ్లో పెట్టుకునే చేసుకోవాలండి. హైలో మాత్రం మనం ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. సిమ్లో పెట్టుకొని చేసుకుంటే ఇదంతా బాగా టేస్ట్గా ఉంటుంది. లేకపోతే పాలు పచ్చివాసనగా ఇది సరిగ్గా కలవకుండా మధ్యలో ఉండలు ఉండలుగా అలా ఉంటుంది, టేస్ట్ అయితే పాడైపోతుంది. కాబట్టి మనం ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లో పెట్టుకునే చేసుకోవాలండి. తర్వాత ఇదంతా కడాయికి అతుక్కోకుండా వచ్చేసిన తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేసేయాలి. ఇది చల్లబడిపోయిందండి. చూడండి, నేను చేత్తోనే దీన్ని టచ్ చేసి చూపిస్తున్నాను. చల్లబడిపోయింది. తర్వాత నేను దీన్ని బటర్ పేపర్ మీద పెట్టేసుకుంటున్నానండి. తర్వాత నేను దీన్ని అయితే నాకు నచ్చిన షేప్స్లో నేను తయారు చేసుకుంటున్నానండి. డిఫరెంట్ డిఫరెంట్గా తయారు చేసుకున్నాను. అప్పుడైతే పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా తింటారు కదా. ఈ కప్స్ అనేటివి మనకు మార్కెట్లో దొరుకుతాయి. ఇలాంటి కప్స్ని తీసుకొచ్చి కూడా మనము ఏదైనా ఫంక్షన్స్ జరుగుతున్నప్పుడు ఇలా కప్స్లో పెట్టి ఇచ్చేయచ్చండి. నాకు నచ్చిన షేప్స్లో అయితే నేను తయారు చేస్తున్నాను. అప్పుడే పిల్లలు ఇంట్రెస్ట్గా తింటారనేసి ఇలా వీటిని మనం స్టోర్ కూడా చేసేసుకోవచ్చండి. అంతే అండి. తర్వాత నేను ఇంకో షేప్లో కూడా చేస్తున్నాను చూడండి. మనకు నచ్చినట్లుగా మనం తయారు చేసుకోవచ్చండి. అంతే అండి. ఎంతో రుచికరమైన అలాగే బేకరీ స్టైల్కి మించిపోయిన కోవా అయితే తయారైపోయిందండి.